హాయ్ అండి, అందరు బాగున్నారా? చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి వీడియో చేశాను. మా ఏరియాలో కన్నతల్లి పెద్ద కొడుకును మోసం చేసింది కదా! తన కోసం మాట్లాడబోతే పెద్ద కొడుకుని ఏ విధంగా బాధ పెట్టింది, ఏ విధంగా గడిపిందో విషయాలు వీడియో ద్వారా తెలుసుకుందాము. కొడుకుని ఏ ఉద్దేశంలో ఆమె తాగుబోతుని చేసిందో తెలియదు కానీ పాపం తనకు పెళ్ళి ఇష్టం లేని అతనికి ఒప్పించి పెళ్లి చేసి ఆమె జీవితంతోటే ఆడుకుంది. అసలు ఒక ఆడపిల్ల జీవితం, తన బిడ్డనైతే మంచికిచ్చుకోవడం, తోటి పిల్ల జీవితం ఆగమైతమే అన్న ఉద్దేశంతో ఒక పటాల మీద ప్రమాణాలు చేయించి పెళ్లి చేసి, సరే తను పెళ్ళైన తర్వాత అమ్మాయికి చెప్పిన మారిండు పాపం. మారి ఇద్దరు పిల్లలైనాక షాప్ గుంజుకుంటే ఆ షాప్ తీసుకొని గవర్నమెంట్ ఆయనకు 2 లక్షల లోన్ పెట్టి రాజీవ్ యోజన అనేది పెట్టి బుక్ స్టాల్ పెట్టుకోవడం జరిగింది. అది కూడా తీసుకుని వాళ్ళ చిన్న కొడుకు ఇచ్చి తనని తాగుబోతుని చేసేసి తర్వాత సంతకాలు పెట్టించుకొని బిడ్డకు వాటా పెట్టడం. ఈ విధంగా ఆమె అడగబోతే ఆమెను లంజముడ మికెళ్ళి దిగకపోవడం. సరే ఇదంత ఎందుకు అనేసి ఆమె ఏం చేసింది, వీళ్ళతోటి ఎందుకు గొడవలు అనేసి చిన్న జాబ్ చూసుకుంటే ఆ జాబ్ కూడా చేయనీకపోవడం, రోజుకో చీర కట్టుకొని పోతుంది లంజముండ అని తిట్టడం, నానా టార్చర్ చేసి ఆ జాబ్ పోగొట్టడం. ఆ జాబ్ అప్పుడు కూడా పాపం 3000 ఇస్తా పాపం, 3000 ఇస్తా నేను జాబ్ బంద్ చేయమని చెప్పింది. అట్లాంటి జాబ్ ఇప్పుడు 55,000 అయింది. ఆ అమ్మాయి జీవితంలో పెళ్ళే పెద్ద తప్పు చేయడం, షాప్ ఒక తప్పు, అమ్మాయి జాబ్ పోగొట్టడం మూడో తప్పు. తర్వాత ఇప్పుడు అనేది చాలా ఏంటంటే అసలు ఆ విషయాలు ఆమె ఏం చెప్పకపోయినా, ఇంటి విషయాలు ఏం చెప్పకపోయినా ఆమె పట్టించుకోలేదు. తన భర్త ఏంది, తన పిల్లలు ఏందని బతుక్కుంటూ వస్తుంది. నిజాలు అడగపోయేసరికి దాన్ని లంజముడ మీకెళ్ళి తీయక అసలు ఏం చేయాలి, ఎట్లా పుట్టియాలి అనేది దాని ఎంబడి పడుతున్నారు వాళ్ళ అత్త, తమ్ముడు, కొడుకు, ఈ చెల్లి అనేది. అసలు దానికి చెల్లెకైతే కొంచెమన్నా బుద్ధి లేదు. ఇద్దరు బిడ్డలు ఇలా చదువుకుంటే వాళ్ళ బట్టలు పిండి అది చేసి నే ఎంత మంచిదో అనేసి వాళ్ళకు వండి పెట్టడం చేయడం చేసిన దుర్మార్గులు అన్నట్టు అసలు ఎంత తీయగా మాట్లాడుతారు వీళ్ళు అని ఆమె తెలుసుకోలేకపోయింది. అందరికీ వండి పెట్టింది. దాని తమ్ముడు కొడుకు కూడా యాక్సిడెంట్ అయితే అసలు వాని బట్టలు పిండడం అన్నీ చేసేసింది. కొద్దిగా కూడా వానికి విశ్వాసం లేదు. చాలా చాలా బాధతోటి ఆ అమ్మాయిని నెట్టుకుంటూ వస్తుంది, భర్తను కాపాడుకుంటూ. తర్వాత తన వలన ఇప్పుడు ఆయన హెల్త్కి 40 లక్షలు, 40,000 మందులు నెలకు, ఇవన్నీ తట్టుకుంటూ ఆయన డబ్బులు భూమి అమ్ముకుంటూ పెట్టుకుంటూ వస్తుంది. ఈ విధంగా నష్టపోయినా కూడా ఇప్పటికీ ఈయన సంతకం పెట్టి ఏ విధంగా చేసుకుంది అని అడగబోతే గతిలేని లంజే అనేసి ఎంత బూతులు అంటే లేబరోళ్ళకి కూడా రావు ఆ మాటలు. అలాంటివి వాళ్ళ తమ్ముడు అంటాడు కదా తుమ్మడిది అంటాడు, వాళ్ళ మరిది అంటాడు కదా మెంటల్ అంటాడు. నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళు వాళ్ళే పండుకొని నన్ను అన్నారులే అనేసి అమ్మాయి ఊరుకుంది. ఎందుకంటే వాళ్ళకి అలవాట్లు ఉన్నాయి. వాళ్ళ బిడ్డ ఈ ఏరియాలోనే ఇజ్జత్ పోయింది. అది మనం చెప్పాల్సింది మనకు బుద్ధి ఉంది కాబట్టి మనకు వాళ్ళ విషయాల పేరుతో మనకు అవసరం లేదు. ఈ విధంగా ఆమెను ఇంకా ఆమెతో పనిచేసిన సిబ్బంది వాళ్ళ తోటికోడలు ఈ మాట నన్ను చెప్తుంది. తోటికోడలతో ఆమనుడు కాదు, ఆమె అత్తని పట్టుకుని నేరుగా అన్నది, నన్ను లంజ అంటాను, ఇది లంజముండ తిరిగి వస్తా అంటే నువ్వేమనట్లేదు అనేసి అయితే అన్నది. ముఖం పట్టుకొని అంటది. ఆమె భయపడదు, ఎవ్వరు వచ్చి చెప్పినా భయపడదు. ఏం అడగబోతుంది ఆమె, ఏం చేయబోతుంది అనేది దానికి మనందరం సపోర్ట్ ఇవ్వడానికి అయితే రెడీగా ఉండాలి. ఓకేనండి, దేనికి భయపడదాము, ఎందుకంటే తప్పు చేయదు, తల వంచదు, ఎవరిదొద్దు సొమ్ము. తను ఏ విధంగా లెక్కలు అడుగుతుందో అదే విధంగా రావాలి. వాళ్ళు చెప్తారా చెప్పరా, వాళ్ళ ధర్మం ఏందనేది 10 మంది ముందు చెప్తే అయిపోతుంది. ఆమె ఎంతవరకు ఏ స్థితిలో ఉందనేది 10 మంది ఆమె భర్తని ఎట్లా కాపాడుతుందనేదే బజారోళ్ళకి ఆశ్చర్యం. ఎందుకంటే తన భర్త తోటి ఉన్నోళ్ళందరూ తాగి తాగి చనిపోవడం జరిగింది. ఆ అమ్మాయి కాపాడుతా అంటే నేను ఇట్లా కాపాడుతానవరా, ఏ హాస్పిటల్ తీసుకుపోతాను అని అడుగుతూ ఉన్నారు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఆమె భర్త రాలేదని అడగరు, బాగున్నారా అని అడుగుతారు. అది చాలు ఒక ఆడది సాధించిన ఘన విషయం అని అంటే అదే. ఓకేనండి, మరి ఆమె ఏం చేయబోతుందో ఆమెకు మనం అయితే సపోర్ట్ ఇద్దాము. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఓకే, బాయ్ మరి.